నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. మరి ఈ రోజు మనతో పాటు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకులు అలాగే దత్త ఉపాసకులు శ్రీ లతా దత్తా గారు ఉన్నారు. మరి మీరు ఆ మ్యారేజ్ జరగక అలాగే ఫైనాన్షియల్ గా ఇబ్బంది ఉన్నా, ముఖ్యంగాను కోర్టు కేసులకి సంబంధించి అనేక మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి వీటన్నిటికి సంబంధించి ఎలాంటి దీక్ష చేస్తే ఫలితం ఉంటుంది, ఎలా బయటపడతారు అనే దాని గురించి మనకు వివరించడానికి ఈ రోజు మనతో పాటు లతా దత్తా గారు ఉన్నారు. వారితో మాట్లాడుతారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
చాలా మంది నిజంగానే ముఖ్యంగా అయితే మాత్రము పెళ్లిళ్ళు, డబ్బు ఇవన్నిటి గురించి చిన్న చిన్న పరిష్కారాలు ఉంటూ ఉంటాయి. ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టేది మాత్రం కోర్టు కేసులు. ఈ కోర్టు కేసులకు సంబంధించి చాలా సతమతమైపోతుంటారు, సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. మరి దీనికి సంబంధించి అసలు ఏదైనా ఒక దీక్ష ఉంది అని అంటే మీరు చెప్పిందైతే పర్టికులర్ గా ఒకే ఒక దీక్ష ఉంది, దీన్ని ఖచ్చితంగా గురువు ఆధ్వర్యంలో చేసుకుంటే ఫలితం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నారు. దాని గురించి భక్తులకు వివరించండి అమ్మా.
తప్పకుండా శౌర్య. అసలు దేని గురించి ఆశించకుండా చేసేదే ముందు దీక్ష, దత్త దీక్ష అనేది.
ఉమ్, అవును.
కానీ మానవులు అన్నాక వాళ్ళ కోరికలు ఉంటాయి.
ఉమ్,
భగవంతుడు ఎప్పుడు కూడా ధర్మబద్ధమైన కోరికలే తీరుస్తారు.
అవును.
ముఖ్యంగా ఎన్ని దీక్షలు చేస్తున్నా కూడా మనకు అయ్యప్ప స్వామి దీక్ష ఉంటుంది, ఆ భవానీ మాలలు ఉంటాయి, హనుమాన్ దీక్షలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అలాగే దత్తాత్రేయ దీక్ష అనేది కూడా ఈ కార్తీక మాసంలో చేస్తారు.
ఉమ్,
ఈ దత్త దీక్ష అనేది చాలా దత్త అనుగ్రహం కోసం చేసేది. అంటే ముఖ్యంగా చాలా పవిత్రమైన దీక్ష అని చెప్పొచ్చు.
ఉమ్,
మనలోని ట్రాన్స్ఫర్మేషన్, మనలోని కల్మషాన్ని తొలగించే దీక్ష ఈ దత్త దీక్ష అని చెప్పాలి.
ఉమ్,
మనలో ఒక మార్పును తీసుకొచ్చే దీక్ష. మనకి అప్పటి వరకు గందరగోళంగా ఉంటుంది జీవితం అంతా కూడా, ఓ చీకటితో నిండిపోయి ఉంటుంది, ఎటు వెళ్ళాలో తెలియదు, దిక్కుతోచని స్థితిలో ఉండే వాళ్ళు కూడా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందాలి అని అంటే ఈ దత్త దీక్ష చేయాలి.
ఉమ్, అవును. ఉమ్,
అయితే ఈ దత్త దీక్ష అనేది కార్తీక మాసంలో కార్తీక మాసంలో ఎప్పుడైనా వేయొచ్చు. కానీ ఇప్పుడు వచ్చే గురువారం, కార్తీక మాసం అనేది దీపావళి మర్నాడు నుంచే మొదలైంది కార్తీక మాసము.
ఓకే. ఉమ్,
ఇక గురువారం అనేది గురు అనుగ్రహం విశేషంగా ఉంటుంది కాబట్టి కార్తీక శుద్ధ విధియ రోజు ఆ రోజు దత్త దీక్షలు ఇవ్వటం జరుగుతుంది.
ఉమ్,
మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలోనే దత్త దీక్షలు ఇస్తాము.
ఉమ్,
ఇక దత్త దీక్షలు తీసుకోవాలి అనుకున్న వాళ్ళందరూ కూడా మనకు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ దత్త దీక్షలు అనేవి మూడు రోజులు చేయొచ్చు, పదకొండు రోజులు చేయొచ్చు, ఇరవై ఒక్క రోజులు చేయొచ్చు, నలభై తొమ్మిది రోజులు కూడా చేయొచ్చు అనమాట.
ఉమ్,
ఇక కార్తీక మాసం నుంచి మార్గశీర్ష మాసం వరకు కూడా ఈ దత్త దీక్షలు కొనసాగుతూ ఉంటాయి.
ఓకే.
దత్త జయంతి అయ్యే వరకు కూడా ఈ దీక్ష కొనసాగుతుంది. కార్తీక మాసంలో దీక్ష చేపట్టి మార్గశీర్ష మాసంలో దశమి వరకు కూడా ఈ దీక్షను కొనసాగిస్తారు.
ఉమ్,
లేదు మాకు పదకొండు రోజులే వీలు పడుతుంది అనుకుంటే వాళ్ళు కూడా చేయొచ్చు. ఇది మహిళలు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పెద్దలు చేయొచ్చు. దీనికి కుల మత భేదాలకి ఎవరికి కూడా సంబంధం లేదు, పేదాధనికతో కూడా సంబంధం లేదు.
ఉమ్,
బియాండ్ క్యాస్ట్, బియాండ్ రిలీజియన్ కూడా ఈ దత్త దీక్షలు తీసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చు. ఉమ్,
అలాగే దత్త దీక్షలు గురువు ఆ అంటే గురువు గైడ్ లైన్స్లోనే తీసుకోవాలి, గురువు ఆధ్వర్యంలోనే దీక్షల్ని చేపట్టాలి.
అవును. ఉమ్.
గురువు ఆధ్వర్యంలో కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసేది గురు దీక్ష అవ్వదనమాట.
ఓకే.
అలాగే గురువు దగ్గరే గురు దీక్ష తీసుకోవాలి. దత్త క్షేత్రాల్లో కానీ దత్త పీఠాల్లో కానీ ఈ గురు దీక్ష తీసుకోవచ్చు.
ఉమ్.
దీనికి ఓ ముడుపు అనేది కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ ముడుపు అనేది కూడా కట్టుకోవటం ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
అలాగే ప్రతిరోజు దత్తక్రియ చేయాలి, దత్తక్రియ యోగా చేయాల్సి ఉంటుంది, ప్రాణాయామాలు చేయాల్సి ఉంటుంది.
అంటే మనం ఉమ్. ఉహుం.
అలాగే ఔదంబర వృక్షము, గురుపాదుకలు, గురుపాదుక అభిషేకం ఉంటుంది, ఔదంబర వృక్షము ప్రదక్షిణాలు ఉంటాయి.
ఓకే.
అలాగే దత్తాత్రేయ స్వామి పూజ ప్రతిరోజు సాయంత్రం చేసుకోవాలి, దత్త భజన కూడా చేయాలి.
ఉమ్. ఉమ్.
అలాగే గురుచరిత్ర పారాయణం కూడా చేయాలి. విశేషంగా దత్తస్తవం, సిద్ధమంగళ స్తోత్రం కూడా ఈ దీక్ష అన్ని రోజులు పఠించాలి. దీనికి వేసుకోవాల్సిన వస్త్రాలు కాషాయ వస్త్రాలు, ఆ మాలలు అవన్నీ కూడా నేనే ఇస్తాను.
ఉమ్.
అంటే దత్త దీక్షలు వేసుకునే వాళ్ళు ఎవరైతే దీక్ష స్వీకరించాలనుకుంటారో మనకి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇందాక శౌర్య చెప్పినట్టు, మీరు చెప్పినట్టు వివాహాలు కావాలన్న అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు ఇది.
ఉమ్. ఓకే.
అలాగే సంతాన ప్రాప్తి కోసం కూడా వేసుకోవచ్చు.
ఉమ్.
దీర్ఘకాలికమైన దీర్ఘకాలంగా ఉండే ఆరోగ్య సమస్యల గురించి వేసుకోవచ్చు.
ఉమ్.
ఆపదల నుంచి గట్టెక్కడం కోసం వేసుకోవచ్చు. ఉద్యోగం కోసం, ఉద్యోగం రావటం కోసం కూడా సంకల్పం చేసి ఈ దీక్ష చేపట్టొచ్చు.
వేసుకోవచ్చు. ఉమ్.
అలాగే ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం కోసం కూడా ఈ దీక్ష చేపట్టొచ్చు.
ఉమ్.
కోర్టు సమస్యల గురించి కూడా ఈ దీక్ష చేపట్టొచ్చు.
ఉమ్.
అలాగే రకరకాల సమస్యలు, depression, stress, brain related problems, అలాగే బ్లాక్ మ్యాజిక్, అన్నీ కూడా, చేతబడులు, ఇలా నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటపడాలన్నా కూడా ఈ దీక్ష చేపట్టొచ్చు.
ఉమ్. ఉమ్. అవును.
ఈ దత్త దీక్ష అనేది చాలా పవిత్రమైంది, మిమ్మల్ని శుద్ధి చేసేది, మిమ్మల్ని మోక్ష మార్గం వైపు నడిపించేది దత్త దీక్ష.
ఓకే. ఉమ్.
మీలోని అహంకారాన్ని తొలగించేది దత్త దీక్ష.
ఉమ్.
మీలో జన్మ జన్మల నుంచి పెరిగిపోయే ప్రారబ్ధ కర్మని తొలగించేది కూడా దత్త దీక్ష. ఇది అత్యంత పవిత్రంగా చేయాల్సినటువంటి దీక్ష అన్నమాట.
ఉమ్.
దీనికి సంబంధించి ఎవ్వరు దీక్ష చేయాలన్నా కూడా మనకు కాల్ చేయొచ్చు. వచ్చే గురువారమే మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో ఉదయాన్నే తెల్లవారి ఐదున్నర నుంచి ఏడు గంటల మధ్యలో ఈ దత్త దీక్షలు ఇవ్వటం జరుగుతుంది శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో.
ఉమ్.
దీనికి పదకొండు రోజులు పీఠంలో ఉంటానన్నా కూడా ముందే మనకి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఎక్కువ మందిని అడాప్ట్ అక్కడ అకామిడేట్ చేయలేము కాబట్టి కొంతమంది వరకు అక్కడ అవకాశాన్ని కల్పించగలం.
ఉమ్. అవును. అమ్మ, సాధారణంగా మనము అంటే అయ్యప్ప మాల, శివమాల, వెంకటేశ్వర మాల ఇలా మాలలు ఉన్నాయి, ఆంజనేయ హనుమాన్ మాల ఇలా వేస్తూ ఉంటారు. సో ఆల్మోస్ట్ అన్నిటికీ కూడా డ్రెస్ కోడ్ మారుతుంది, మాల కొంచెము ఆ ఆ బిళ్ళలు మారుతూ ఉంటాయి, ఆ పూజా విధానం ఇంచుమించుగా అదే ఉంటూ ఉంటుంది. ఆ సో మీరు చెప్పిన దానిలోనే కొత్తగా ఒకటి యాడ్ అయింది. అంటే మీరు ఆరోగ్యం గురించి అనేటప్పుడు మీరు చెప్పింది నాకు కనెక్ట్ అయింది. యోగా కూడా ఉంటుందని అన్నారు, ప్రాణాయామం ఉంటుందని అన్నారు, సో ఆ ఉంటుందని అన్నారు.
ప్రాణాయామములు ఉంటాయి, మెడిటేషన్ ధ్యానం ఉంటుంది.
ఆ అంటే చాలా మంచిగా అనిపిస్తుంది వింటూ ఉంటేనే. ఆ దీనిలోని డ్రెస్ కోడ్ కి సంబంధించి అంటే స్త్రీలు కూడా వేసుకోవచ్చు అని అన్నారు కదా.
కాషాయం రంగు ఎవరైనా కూడా orange colour sari, orange colour dress, churidar గాని వేసుకోవచ్చు.
ఉమ్. churidar ఏదైనా చున్నీ ఉన్నది వేసుకోవచ్చు.
చున్నీ కంపల్సరీ ఉండాలి.
ఆ.
అలాగే మగవాళ్ళకు కూడా పంచి, ఆరెంజ్ కలర్ షర్టు లేదా orange colour pant, orange colour shirt.
ఉమ్. ఉమ్.
Dattatreya మాల ఉంటుంది కాబట్టి దత్తాత్రేయ బిల్లు ఉంటుంది.
ఉమ్.
అలాగే మేడి కొమ్మ కూడా ఉంటుంది వాళ్ళతో పాటు.
ఓకే. ఉమ్.
అలాగే తులసి మాల కూడా ఉంటుంది దీక్షలో.
ఉమ్. ఉమ్.
అలాగే ఆహార నియమాలు కూడా ఉంటాయి.
ఆహార నియమాల గురించి అడగబోతున్నాను.
ఉప్పు, కారం, పులుపు అనేది అసలు ఎక్కువగా ఉండకూడదు, చాలా తగ్గించి ఉండాలి.
ఎటువంటి ఆహారం? ఉమ్. ఉమ్.
ఉప్పు, కారం, పులుపు అనేది కూడా దూరంగా ఉండాలి.
పులు. ఉమ్.
అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు, ఒకరిని తిట్టటము, ఇలాంటి దుర్భాషలు ఆడటము, లేదా దేని గురించి ఎక్కువ ఆలోచించడం అనేది తగ్గించాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరితో గొడవలు అనేవి పడకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరికి హాని తలపెట్టకూడదు.
ఉమ్.
దీక్షలో నిజాయితీగా ఉండాలి, ధర్మంగానే ఉండాలి ఈ దీక్ష రోజు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత కూడా అదే అలవర్చుకొని మీరు ప్రవర్తించాలి జీవితంలో. కాబట్టే ఈ దత్త దీక్షలు అనేవి స్వామి మనకి ఇచ్చిన దీక్షే దత్త దీక్ష.
ఆ. ఉమ్.
అలాగే త్రిమూర్తుల అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది దత్త దీక్ష వల్ల.
ఉమ్. ఉమ్. బాగుందమ్మా నిజంగానే. అంటే మీరు చెప్పినట్లుగానే దత్తదీక్ష తీసుకుంటే ఖచ్చితంగా చక్కటి ఫలితాలు అయితే పొందొచ్చు. అలాగే ద- దీక్ష మీరే ఇస్తానంటున్నారు, ఆ అవకాశం ఉన్నంత వరకు అకామిడేషన్ కూడా ఉంది అని చెప్తున్నారు కాబట్టి కొంచెం అది సులువుగా అనిపిస్తూ ఉంది.
ఒక సంకల్పం నెరవేరాలంటే ఒక దీక్ష చేయాలి. మరి అలాంటి దీక్ష చేయాలంటే స్వామి అనుగ్రహం ఉంటేనే చేయగలం.
ఉమ్. చేయగలుగుతారు. బాగుందమ్మా. ఉమ్, మన నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, సో నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
ధన్యవాదాలు. మరి మీరు కూడా ఈ దీక్షకి సంబంధించి దీక్ష వేసుకోవాలి అని అనుకుంటే స్త్రీ పురుషులకి అలా కులమతాలకు కూడా అతీతంగా లేదు ఎవరైనా వేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు కదా. మరి మీరు కూడా ఈ దత్త దీక్షను వేసుకుని మాలధారణ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్లకి ఫోన్ చేయండి. మీ నెంబర్ను రిజిస్ట్రేషన్ చేసుకుని మాల వేసుకుని ఆనందంగా గడపాలని ఆశిస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.